ఇది ఐదు ఎకరాలు ఇరవై గుంటల ల్యాండ్, నక్షదారికి ఉంది. ఆ మనుషులు నిలబడకంటే దారి అది నక్షదారి. ఆ మనిషి నిలబడకంటే ఇట్లా స్ట్రైట్ వస్తుంది, ఇట్లా స్ట్రైట్. ఇది డబ్బా షేప్లో ఉంటుంది. ఇక్కడ కడిలేసిన దగ్గర నుంచి ఇట్లా వస్తుంది, మళ్ళీ మళ్ళీ అక్కడి నుంచి కడిలేసిన దగ్గర నుంచి అట్లా వస్తుంది. డబ్బా షేప్లో ఉంటుంది ల్యాండ్. ఇది ఎంత రోడ్ ఫేసింగ్ ఇటు నక్షదారి రోడ్ ఫేసింగ్ బాగుంటుంది. చాలా తక్కువ ధరలో ఉంది ఇది. జిల్లాకి చాలా తక్కువ ధరలో ఉంది. Jangaon జిల్లా, Jangaon మండలం, Jangaon జిల్లా రిజిస్ట్రేషన్ ఇది. Jangaon నుంచి ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇందులో ఒక బోర్ ఉంది. Clear title property. ఇక్కడ మనం ఈ ఐదు ఎకరాల ముప్పై ఇరవై గుంటలు తీసుకుంటే పక్కన ఇంకో ఎకరం ఉంది. వేరే రైతుది కూడా ఇంకో నాలుగు ఎకరాలు ఉంది. మొత్తం పది ఎకరాలు అవుతుంది ఇక్కడ. ఈ హైటెన్షన్ మన దాంట్లో రాదు. చుట్టూ పొలాలే. దీనికి ఎకరానికి పదహారు లక్షలు చెప్తుర్రు, మాట్లాడవచ్చు. కాకపోతే ఏంటంటే బాగా వర్షం వచ్చినప్పుడు ఇందులోకి వాటర్ వస్తాయి కొన్ని, మొత్తం రావు, కొంచెం కొంత మట్టుకు వస్తాయి. విలేజ్ కూడా చాలా దగ్గర ఉంటుంది.